ఉచిత కంటి పరీక్షలు నిర్వహించిన ఎమ్మిగనూరు టర్నింగ్ కంట్రోల్ దగ్గర అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పద్మకుమార్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈ రోజు కంటి చూపు తక్కువ ఉన్నవారికి, కంటి సమస్యలు అధికంగా ఉన్నవారికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు రాసి ఇవ్వడం జరిగింది. అలాగే కంటికి శస్త్రచికిత్స అవసరమైతే అతి తక్కువ ఖర్చులో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా కంటి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ పద్మకుమార్ తెలిపారు. ఉచిత కంటి పరీక్షలు నిర్వహించిన ఎమ్మిగనూరు టర్నింగ్ కంట్రోల్ దగ్గర అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పద్మకుమార్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈ రోజు కంటి చూపు తక్కువ ఉన్నవారికి, కంటి సమస్యలు అధికంగా ఉన్నవారికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు రాసి ఇవ్వడం జరిగింది. అలాగే కంటికి శస్త్రచికిత్స అవసరమైతే అతి తక్కువ ఖర్చులో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా కంటి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ పద్మకుమార్ తెలిపారు. ఉచిత కంటి పరీక్షలు నిర్వహించిన ఎమ్మిగనూరు టర్నింగ్ కంట్రోల్ దగ్గర అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పద్మకుమార్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈ రోజు కంటి చూపు తక్కువ ఉన్నవారికి, కంటి సమస్యలు అధికంగా ఉన్నవారికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు రాసి ఇవ్వడం జరిగింది. అలాగే కంటికి శస్త్రచికిత్స అవసరమైతే అతి తక్కువ ఖర్చులో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా కంటి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ పద్మకుమార్ తెలిపారు. ఉచిత కంటి పరీక్షలు నిర్వహించిన ఎమ్మిగనూరు టర్నింగ్ కంట్రోల్ దగ్గర అనితా కంటి ఆసుపత్రి నిర్వాహకులు ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పద్మకుమార్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈ రోజు కంటి చూపు తక్కువ ఉన్నవారికి, కంటి సమస్యలు అధికంగా ఉన్నవారికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు రాసి ఇవ్వడం జరిగింది. అలాగే కంటికి శస్త్రచికిత్స అవసరమైతే.